తాళ్ళరేవు మండలం చొల్లంగిపేట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో జిల్లా అంధత్వ నివారణ శాఖ ఆధ్వర్యంలో కంటి వైద్య శిబిరం జరిగింది. కంటి వైద్యులు కె చంద్రశేఖర కంటి పరీక్షలు నిర్వహించారు. ప్రిన్సిపల్ జి రాజకుమారి, ఎంపీహెచ్ఎన్ బొడ్డు కుమార్లు పర్యవేక్షించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం చొల్లంగిపేట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో జిల్లా అంధత్వ నివారణ శాఖ ఆధ్వర్యంలో కంటి వైద్య శిబిరం జరిగింది. కంటి వైద్యులు కె చంద్రశేఖర కంటి పరీక్షలు నిర్వహించారు. ప్రిన్సిపాల్ జి రాజకుమారి, ఎంపీహెచ్ఎన్ బొడ్డు కుమార్లు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ జిల్లాధికారుల ఆదేశాల మేరకు తాళ్ళరేవు మండలాల్లో గాడిమొగ పిహెచ్సి వైద్యాధికారి పరిధిలో ఉన్న విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి కళ్లజోళ్లను అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం హెచ్ఎస్ నిరంజన్, ఆశాలు, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
మీరు మధ్యకి వెళ్ళండి. ఆ మధ్యలో
పైనుంచి ఏ చెప్పు. దాని కింద, దాని కింద, దాని కింద, దాని కింద, దాని కింద, తర్వాత కింద నుంచి ఏడవ స్థానం కింద, కింద నుంచి ఏడవ.
అండి. ఈరోజు మెడికల్ టీం వారు పిల్లలకందరికీ కూడా కంటి పరీక్షలు చేస్తున్నారండి. ఇప్పుడు వీళ్ళు స్టూడెంట్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి ఎక్కువ టైం చదవడం అవసరం కాబట్టి వీళ్ళకి ఏమన్నా దృష్టి దోషాలు లోపాలు ఉంటే చిన్న వయసులోనే తెలుసుకుని అవసరమైన ట్రీట్మెంట్ జరుగుతుందండి. అవసరమైన వారికి కళ్ళజోళ్ళు కూడా సప్లై చేస్తారన్నారండి. ఈ అవకాశం ఇచ్చినందుకు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చాలా thanks అండి. ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ టెస్ట్ చేయడంలో సహకరించిన టీం అందరికీ కూడా thanks చెప్తున్నానండి.
నమస్కారం అండి. ఈరోజు చొల్లంగిపేట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో మరి పిల్లల విద్యార్థులందరికీ కూడా జిల్లా అంధత్వ నివారణ సంస్థ ద్వారా ఉచితంగా మరి కంటి పరీక్షలు చేస్తున్నాము. ఇది మా జిల్లా వైద్య శాఖాధికారి వారైనటువంటి
మరియు డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ మేనేజర్ వారి ఆధ్వర్యంలో మరి మన మండలం తాళ్ళరేవు మండలం కరప మండలాల్లో నేను కె చంద్రశేఖరరావు నేను మరి అందరికీ కంటి పరీక్షలు చేయడానికి విచ్చేసి ఉన్నాను. మరి ఇక్కడ ఈ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ గారు ముందుగా మా పిల్లలందరికీ కళ్ళు పరీక్షలు చేయండి హాస్టల్లో అని అంటుందో ఈ రోజున ఇక్కడ ప్రారంభించాం. ఈ తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్లోని కూడా పరీక్ష చేసి అవసరమైన వారికి మరి కళ్ళజోళ్ళు ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఈ గాడి మీద వైద్య శాఖ అధికారి వారు, వైద్యాధికారి వారు జయభారతి గారు, మరి వారి సిబ్బంది హెల్త్ సూపర్వైజర్, ఎంపీహెచ్ఓ, పిహెచ్ఎన్ గారు, స్టాఫ్, ఇక్కడ ఉన్న స్టాఫ్, హెల్త్ సూపర్వైజర్ గారు అందరూ కూడా మరి చాలా సహకరించారు. ఈ కార్యక్రమంలో ప్రతి పిల్లవాడికి, ప్రతి విద్యార్థికి కూడా పరీక్ష చేయడం జరుగుతుంది. వారికి అవసరమైన వారికి ఎవరికైతే కంటిలో దృష్టి లోపాలు ఉన్నాయో వాటిని ముందుగానే గుర్తించి వాళ్ళందరికీ కూడా అంధత్వం రాకుండా ఉండాలనే ఉద్దేశంతో జిల్లా అంధత్వ నివారణ సంస్థ తరఫున మేము కంటి పరీక్షలు చేయించున్నాం. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా మరి. ధన్యవాదాలు.